జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మీకు తెలియపరిచేటువంటి రాశి మీనరాశి. మీనరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి, ప్రేమికులకి ప్రేమ ఫలితాలు ఈ మార్చి మాసమైనటువంటి మూడో నెలలో ఏ విధంగా ఉంటాయి, ప్రేమికుల మధ్య ఈ సమయకాలం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఏ ఏ అంశాలలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ ఏ పరిస్థితులు బట్టి ఈ సమయకాలంలో తగు జాగ్రత్తగా నడుచుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తి వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ మీనరాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులలో ఒక్కొక్కరు తమ ప్రేమించినటువంటి విషయాన్ని ఇష్టపడే వారికి తెలియపరచాలనుకునేవారు ఈ సమయకాలం మీకు అనుకూలంగా ఉంది కాబట్టి మొదట పది రోజులు దాటిన తర్వాత మీరు ఇష్టపడినటువంటి విషయాన్ని ఇష్టపడినటువంటి వ్యక్తికి మీరు డైరెక్ట్గా వెళ్ళి తెలియపరచడం అనేది, అది స్త్రీల్లో కానీ పురుషుల్లో కానీ మీరు ఏదైతే ఇష్టపడుతున్నారో అంశం మీరు డైరెక్ట్గా వెళ్ళి తెలియపరచడం వల్ల మీకు మంచి అనుకూలతమైనటువంటి వారి నుంచి ఆశించిన ఫలితం తప్పకుండా పొందే అవకాశం జరుగుతుంది. అదే మాదిరిగా కొంతమంది తమ ప్రేమని పెద్దలకు, స్నేహితులకు, తల్లిదండ్రులకు తెలియపరచాలని ఆలోచించేవారు కొంతమంది ఉంటారు. ఇప్పుడు ఈ మార్చి మాస సమయకాలం మీకు అంత అనుకూలత లేదు కాబట్టి విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో పబ్లిక్ చేయటానికి కానీ, నలుగురిలో పబ్లిక్ చేసి కొత్త సమస్యలు కొని తెచ్చుకొని మీ భవిష్యత్తు మీద లేనిపోయిన భారం పడే విధంగా చేసుకోవటం కానీ ఇది కరెక్ట్ అయిన సమయం కాదు. కాబట్టి ఈ సమయంలో మీ ప్రేమకు సంబంధించిన ఏదైనా అంశం ఉంటే కొంత వీలైనంతవరకు పోస్ట్ పోన్ చేసుకోవటం మంచిది. అదే మాదిరిగా కొంతమంది విడిపోయి ప్రేమికులుగా ఉన్నవారు విడిపోయిన వారు కలిసే అవకాశం ఏమైనా ఉందా లేదా అనే సంఘటన గురించి పరిశీలించినట్టయితే ఈ ఫిబ్రవరి ఈ మార్చి మాసంలో ప్రేమికులుగా ఉండి విడిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలం తప్పకుండా దూరమైన వారు కలుసుకోవటానికి కొన్ని పరిస్థితుల్లో సహ కొంతకాలం సహకరిస్తుంది. కొన్ని మెసేజ్ల ద్వారా కానీ ఫోన్ నెంబర్ల ద్వారా తిరిగి మరలా కాంటాక్ట్లోకి వచ్చే అవకాశాలు కూడా జరుగుతాయి. అలాగే ప్రస్తుత కాలంలో మంచిగా అభిమానం ఉండి ప్రజెంట్ ఏ సమస్య లేదు కదా, ఈ సమయం మాకు ఏది రాదులే అనుకునే ప్రేమికులకు కూడా ఈ సమయకాలం కాస్త జాగ్రత్తగా వర్తించాలి. ఎందుకంటే మధ్య మనిషి వలన, వేరే పర్సన్ వలన, మధ్యలో మూడో వ్యక్తి వలన మిమ్మల్ని విడదీసేటటువంటి వాళ్ళ వలన, తర్వాత మీ వ్యక్తిగత విషయాలు మీ అంతటా మీరు తొందరపడి చెప్పుకోవటం వలన కొంత మీ ప్రేమికుల మధ్య కొన్ని వ్యతిరేకతలు, సమస్యలు కూడా రావచ్చు. అందులో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి.
ఇక ఈ సమయకాలంలో కొంతమంది ప్రేమ పెద్దలకు తెలిసి వాళ్ళ ప్రేమను ఒప్పుకోకపోవటం, తల్లిదండ్రులు చెప్పినా కానీ వాళ్ళు సరైన మార్గంలో రాకుండా వాళ్ళు వ్యతిరేకిస్తూ వాళ్ళ ప్రేమకు సరైనటువంటి ఫలితం లేక బాధపడే అంశం ఏదైతే కొంతమంది ప్రేమికులు జరుగుతూ ఉంటుందో వాళ్ళకి ఈ సమయకాలం అనేది కాస్త ఎక్కువగా పరీక్ష కాలంగాను పెద్దల నుంచి కొంచెం తీవ్రమైనటువంటి ఒత్తిడికి సంబంధించిన ఇబ్బందులు ఎక్కువ అవుతాయి. వారిని ఏరే సంబంధాల వైపు, ఏరే ఆలోచన వైపులు కూడా మళ్లించే పరిస్థితులు కూడా జరగవచ్చు. ఆయా అంశాలలో కూడా కొంత జాగ్రత్తగా టెన్షన్ పడకుండా కొంచెం తెలివిగా వ్యవహరించే ప్రయత్నం చేసుకోవడం మంచిది. ఇక కొంతమంది ఈ రాశి కలిగినటువంటి వారిలో నమ్మించి మోసం చేసేటటువంటి పరిస్థితులు, కొంతమంది ప్రేమించి వారి మీద డిపెండ్ అయిన తర్వాత కూడా వారిని మర్చిపోలేని పరిస్థితులు, కొన్ని వివాహేతర సంబంధాలు, అక్రమ బంధాలు, ఈ తరహా సంబంధించిన విషయాలు పరిశీలించినట్టయితే ఒక్కొక్కరు ఉద్యోగాల దగ్గర, బతుకుదెరువు దగ్గర, కొంతమంది సాఫ్ట్వేర్ ఫీల్డ్లోనూ లేకపోతే ప్రైవేట్ రంగంలోనూ, గవర్నమెంట్ రంగంలోనూ, ఇంటి దగ్గర, బంధువులు, మిత్రులు కొంతమంది ఇష్టపడినప్పుడు వారు ప్రేమించుకొని పెళ్లి చేసుకుందాం అనుకొని అనుకున్న తర్వాత కొంతమంది నెలల తరబడి, సంవత్సరాల తరబడి గడిచిన కాలంలో కలిసి బతుకుతామనే నమ్మకంతో కొంతమంది తొందరపడి తప్పు చేయటము, తిరిగి వాళ్ళతో కలిసి జీవించటము, తీరా అది పెద్దలకు తెలిసి నలుగురు తెలిసి ఇష్టం లేకపోవటం, సంబంధాలు వేరే దారిన పోవటం, లేదంటే వారు ఉన్న రోజులు అభిమానం ఉండి తిరిగి నాకు సంబంధం లేదు, నువ్వు ఉంటే ఇష్టం లేదు అని చెప్పి విడిచిపెడతాం, ఈ తరహా సంబంధంతో బాధపడేటటువంటి స్త్రీలలో కానీ పురుషులలో కానీ వారికి ఈ సమయకాలం అనేది ఆ బాధని తీర్చి దూరమైనటువంటి వారి దగ్గర వేయడానికి కొంతమంది సహాయాలు కానీ సహకారాలు కానీ జరగటం, తిరిగి వారి గురించి వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం కానీ జరగటము, కొంత ఆ టెన్షన్ నుంచి బయటపడే అవకాశం ఎదురవుతుంది. అలాగే కొంతమందిలో బతుకు తెరువు కోసం, చదువుల కోసం, ఉద్యోగాల కోసం ఫారిన్ కంట్రీస్ వెళ్ళి అక్కడ కొన్ని పరిచయాలు, స్నేహాలు ఏర్పడి కొన్ని రోజులు కలిసి ఉండి కొన్ని రోజులు వారు వేరే వాళ్ళ మార్గంలో, వేరే చెప్పుడు చేతలో, వేరే చెప్పుడు మాటల మీద దూరం అయిపోవటము, అక్కడ విడిపోయిన వారి గురించి ఆలోచించి చదువులు విధానాలు కరెక్ట్గా లేక టెన్షన్ పడుతున్నటువంటి వారు కూడా తిరిగి వారిని కలుపుకునే దారి కూడా ఈ సమయకాలంలో ఒక వ్యక్తి సహకారం నుంచి కూడా పొందుతున్నటువంటి అవకాశం కూడా ఈ రాశి కలిగిన వారు జరుగుతుంది. అదే మాదిరిగా కొంతమంది ఫ్యామిలీ, పిల్లలు, కుటుంబం ఉండి వారి వారి వ్యక్తిగత జీవిత విషయాల్లో ఒక్కొక్కరు బయటకు చెప్పుకోలేని కొన్ని పర్సనల్ సమస్య వల్ల ఏర్పడే కొన్ని పరిచయాలు వివాహేతర అక్రమ సంబంధాలుగా మారి అవి ఎక్కడెక్కడ పబ్లిక్లో నలుగురిలో నవ్వులు పాలయ్యే సంఘటనలు జరుగుతుందా అనుకునేవారు, ఆల్రెడీ నలుగురు తెలిసి సమాజం, కుటుంబం ఇబ్బందుల్లో పడి సమస్య కలుగుతున్నవారు, ఆ సంబంధించిన సమస్యల్లో ముందుకెళ్ళి వెనకతిరిగి రాలేక బాధపడుతూ ఏం చేయాలో అర్థం కాని సమస్యలతో సతమతమవుతున్న వారిలో మాత్రం ఈ సమయకాలంలో మంచి అనుకూలత లభిస్తూ వారు పడుతున్న మనోవేదన నుంచి బయటపడేటటువంటి దారి దొరుకుతుందని చెప్పవచ్చు. ఇంకా కొంతమంది పిల్లలు చేజారిపోతున్నారు, తర్వాత ప్రేమికుల మధ్య విభేదాలు, ఇబ్బందులు కలుగుతున్నాయి, ఎవరి దారిలో ఉండాలో వారికి వ్యతిరేకంగా మారుతున్నారు అనే కొన్ని ప్రభావాలు జరుగుతున్నాయంటే ఒక్కొక్కరు చెడు ప్రయోగాలు, మరుగుమందు, వశీకరణ పూజలు, వారి స్వార్థానికి చేసే కొన్ని ప్రభావాల వలన కూడా అభిమానంగా ఉన్న వారు కూడా వ్యతిరేకంగా మారుతూ ఉంటారు. ఈ తరహా సమస్యల వలన ఏదైనా బాధపడుతూ ప్రేమికుల మధ్య మీ మధ్య ఏదన్నా బయట పడాలో, ఏం చేయాలో, మీ సమస్య ఎలా ముందుకు పోవాలో తెలియక వేదన పడుతున్న ఇబ్బందులు ఏమైనా ఉండి ఉంటే కింద కనబడుతున్న నెంబర్ని మీరు సంప్రదించగలిగినట్టయితే పదకొండు రోజుల్లో మీ సమస్యని పూర్తిగా శాశ్వతంగా పరిష్కారం చేయవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.